హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒంట్లో ఉన్న నీరసాన్ని తగ్గించి శక్తిని పెంచే ఐరన్, కాల్షియం ఎంతో ఎక్కువగా ఉండే సగ్గుబియ్యం పెసలు ఈ రెండింటి కాంబినేషన్లో ఒక టేస్టీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. సగ్గుబియ్యంలో ఎన్నో పోషకాలున్నాయి. ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది. అలాగే నీరసంతో బాధపడే వాళ్ళకి ఇలా సగ్గుబియ్యంతో చేసిన వంటకాలు తీసుకోవడం వల్ల నీరసం పోయి తక్షణ శక్తి అనేది వాళ్ళకి లభిస్తుంది. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి సన్నగా లేదా లావుగా ఉండే ఏ సగ్గుబియ్యాన్నైనా తీసుకోవచ్చు. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వరకు పెసలు తీసుకోవాలి. పెసల్లో ఐరన్ అలాగే ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సగ్గుబియ్యం పెసలు ఈ రెండింటి కాంబినేషన్లో ఈ రెసిపీ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, నీరసంతో బాధపడే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఏ కప్పుతో అయితే పెసలు సగ్గుబియ్యం కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు జొన్నలను తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకుని 2-3 గంటల పాటు నీళ్లల్లో నానబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే 4-5 గంటల పాటు అలా వదిలేసాను. సాఫ్ట్గా ఇలా మెత్తగా పెసలు సగ్గుబియ్యం కూడా చక్కగా నానిపోయాయి. వీటన్నిటిని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. సగ్గుబియ్యం పెసలు ఈ రెండింటి కాంబినేషన్లో మనం తయారు చేసుకోబోయే ఈ రెసిపీ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా సూట్ అవుతుంది. అలాగే చాలా తేలిగ్గా అరిగిపోతుంది సగ్గుబియ్యం కాబట్టి ముసలి వాళ్ళు కూడా ఈజీగా ఈ రెసిపీని అయితే తినొచ్చు, హెల్దీగా ఉంటారు. అలాగే నీరసాన్ని ఇట్టే పోగొడుతుంది. సమ్మర్లో తీసుకోవడం వల్ల ఒంటికి చలవ కూడా చేస్తుంది. ఇందులో కొద్దిగా పచ్చిమిర్చిని కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీకి అలాగే డిన్నర్కి పిండి అయితే రెడీ అయిపోయింది. మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని ఈ బ్రేక్ఫాస్ట్లోకి టేస్టీగా అలాగే హెల్దీగా ఉండే ఒక మంచి చట్నీ రెసిపీని అయితే చూసేద్దాం. కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకుని సన్నటి సగ మీద మాడకుండా దోరగా వేయించుకోవాలి. పోషకాల గని కరివేపాకు ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. జుట్టు దగ్గర నుంచి కంటి ఆరోగ్యం వరకు, అలాగే గుండె ఆరోగ్యం దగ్గర నుంచి ఒంట్లో కొవ్వు తగ్గించాలన్నా కూడా ఈ కరివేపాకు ఉపయోగపడుతుంది. మనం కూరల్లో వేసిన, తాలింపుల్లో వేసిన ఈ కరివేపాకుని పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఈ రోజైతే మన చట్నీలో కరివేపాకుని ఎక్కువ క్వాంటిటీలో వాడబోతున్నాం. పోపంతా ఇలా వేగిపోయింది. ఇందులోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఇక్కడ కరివేపాకుని ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకుంటున్నాను. ఈ పచ్చడి కరివేపాకుతో చేసుకున్న చాలా చాలా బాగుంటుంది, మంచి రుచిగా ఉంటుంది. అన్నంలోకి అలాగే అన్ని రకాల టిఫిన్స్లో కూడా సూపర్ ఉంటుంది.
సన్నటి సెగ మీద మాడకుండా కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక్కడ కరివేపాకు అయితే ఇలా చక్కగా వేగిపోయింది. ఇలా వేయించుకున్న కరివేపాకుని పక్కకు పెట్టేసుకోవాలి. అదే కడాయిలో కొంచెమంత ఆయిల్ వేసుకుని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. ఈ పచ్చడి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. నేనైతే పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగానే వేసాను. 4 వరకు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటో ఉల్లిపాయ ముక్కలకి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని ఈ ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వేయించుకుంటే ఇవి మాడకుండా మనకి చక్కగా మగ్గిపోతాయి. టమాటాలు పుల్లగానే ఉంటాయి కాబట్టి ఇందులో ఎక్కువగా పులుపు పట్టదు. ఇలా కొద్దిగా చింతకాడను వేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ ఉల్లి టమాటో ముక్కలు ఇలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పక్కకు పెట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న కరివేపాకు పోపు దినుసులను మిక్సీ జార్లోకి వేసుకుని 5-6 పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెమ్మలను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా ఉల్లి మిక్స్ని వేసుకోవాలి. ఇప్పుడు మరీ మెత్తగా మిక్సీ పట్టుకోక్కర్లేదు, కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. మన టేస్టీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చిన్నగా పోపు అయితే వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఈ పచ్చడి అన్నంలోకి అలాగే అన్ని రకాల టిఫిన్స్లోకి సూపర్ ఉంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిలోంచి కొద్దిగా పిండిని తీసుకుని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పిండి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం అంత నీళ్లు వేసైతే కలుపుకోవాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2-3 రోజుల వరకు వాడుకోవచ్చు. దోశ వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. దోశ పైన వేసుకోవడానికి ఉల్లి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలను ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత దోశ వేసుకుని సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దోశ పైన కొద్దిగా ఆయిల్ వేసుకుని కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మీరు కావాలనుకుంటే రెండో వైపు తిరగవేసుకుని కూడా కాల్చుకోవచ్చు. నేనైతే రెండో వైపు తిరగవేయట్లేదు, ఇలాగే ఫోల్డ్ చేసేసుకుని తీసేసుకుంటున్నాను. ఇలాగే మిగతా దోశలను కూడా వేసుకుని తీసుకోవాలి. సింపుల్గా చేసుకున్న సగ్గుబియ్యం పెసర దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దోశలు చూసారు కదా, మంచి కలర్తో క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. Thanks for watching.